నా పేరు
నా పేరు కసీబా.
మా మా నాన్న పేరు
మా నాన్న పేరు ఎన్ రాకీబ్ బాషా.
మా అమ్మ పేరు.
మా అమ్మ పేరు ఎం సుల్తానా బేగం.
నేను చదువుతుంది మూడో క్లాస్.
నేను చదువుతున్నది మూడో క్లాసు.
నేను జ ఉన్నత
నేను
M P P M.
పరే
MPPS పాఠశాల చదువుతున్నాను.
పాఠము.
తెలుగు తెలుగు సబ్జెక్ట్. మేకపోతు గాంభీర్యం. ఒకరోజు ఒక మేక మంద నుండి తప్పించుకుపోయింది. ఇంటి దారి కోసం వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. చీకటి పడింది. కానీ ఇంటికి వెళ్ళ వెళ్ళే మార్గం కనిపించలేదు. ఏం చేయాలో పాలుపోక అటూ ఇటూ తిరుగుతున్న దానికి ఒక రాతి గుహ కనిపించింది. ఆ గుహ లోపలికి వెళ్ళి పడుకునుంది. కొంత సమయం గడిచాక సింహం అక్కడికి వచ్చింది. ఆ గుహ సింహానిదే. లోపలికి వెళ్ళబోయిన సింహానికి ఆ చీకట్లో మిలమిల మెరుస్తున్న మేకపోతు కళ్ళు కనిపించాయి. దాంతో భయపడి పడి భయపడింది. సింహం లోపలికి వెళ్ళకుండా ఆ రాత్రంతా బయటే కూర్చుంది. సింహం జా జాడ పసికట్టిన మేకపోతు కూడా భయంతో గడగడ వణికిపోయింది. అమ్మో, ఇది సింహం గుహ, తెలియక వచ్చి చిక్కుకున్నాను. దాని ఇంట్లో దాని కంట్లో పడితే ఇంకేమైనా ఉందా? గుటుక్కున మింగేయదు. ఎలా ఆపద నుండి గట్ గట్టెక్కేది అనుకున అనుకుని ఉన్న చోటనే కూలబడిపోయింది మేకపోతు. తెల్లవా.